హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఏ విధంగా ఉండబోనుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే ఛత్తీస్గఢ్, ఒరిస్సా పరిసర ప్రాంతాల మీదుగా కొనసాగుతున్న అల్పపీడనం బలహీనపడింది. రాబోయే రోజుల్లో వర్షాలు తక్కువగా నమోదయ్యే అవకాశాలు తెలుగు రాష్ట్రాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఈ అల్పపీడనం ఇప్పుడు ప్రస్తుతానికి ఛత్తీస్గఢ్, ఒరిస్సా పరిసర ప్రాంతాల మీదుగా బలహీనపడింది, అంటే వీక్ అయిపోయింది. దీని కారణంగా మనకి తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాల్లోనే వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో తప్ప తెలుగు రాష్ట్రాల్లో మిగతా ప్లేసుల్లో తక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇంతకాలంగా మనకు ఒక అల్పపీడనం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యాయి. కానీ ఇప్పటి నుంచి సిచ్యువేషన్ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు సెప్టెంబర్ 5 నుంచి తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత సెప్టెంబర్ 9 నుంచి మరలా వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే సెప్టెంబర్ 10వ తేదీన మనకు ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో సెప్టెంబర్ 10 నుంచి తెలుగు రాష్ట్రాల్లో మరలా పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ 10 దాకా వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో తక్కువగా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. అంతవరకు మన తెలుగు రాష్ట్రాల్లో ఉత్తర తెలంగాణ జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో తప్ప మిగతా ప్లేసుల్లో తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ఇంతకాలంగా ఉత్తర వాయువు దిశగా కదిలిన అల్పపీడనం బలహీనపడటంతో మనకు ఉత్తర భారతదేశం వైపు వర్షాలు పెరిగాయి. అందువల్ల మనకు దిగువ ఉన్న ప్రాంతాల్లో పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పట్టడం జరిగింది. రాబోయే 5 రోజుల వరకు తెలంగాణలోని ఉత్తర జిల్లాల్లోనే మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ సమస్త తెలంగాణ జిల్లాల్లో తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ 10 వరకు చాలా తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు తెలంగాణ జిల్లాల్లో కనిపిస్తుంది. మరియు ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ జిల్లాల్లో కూడా సెప్టెంబర్ 10 వరకు తెలుగు రాష్ట్రాల్లో తక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాబోయే 5 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, కామారెడ్డి మరియు మెదక్ ఈ జిల్లాల్లోనే అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమస్త తెలంగాణ జిల్లాల్లో తక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మరియు కోస్తాంధ్ర జిల్లాల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అరకు, పాడేరు ఈ జిల్లాల్లోనే అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగతా కోస్తాంధ్ర జిల్లాల్లో రాబోయే 1 వీక్ వరకు, అంటే వచ్చే వారం వరకు కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా తక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఇక రాయలసీమ జిల్లాల్లో కూడా మనకు వచ్చే వారం వరకు, అంటే నెక్స్ట్ ఈరోజు 3, ఈరోజు 3వ తేదీ, 3వ తేదీ నుంచి సెప్టెంబర్ 10వ తేదీ వరకు తెలుగు రాష్ట్రాల్లో తక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మనకు సెప్టెంబర్ 10న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తదుపరి వీడియోలో మనకు ఈ అల్పపీడనం ఎక్కడ ఏర్పడుతుంది మరియు ఈ అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి మరలా వీడియోలో మీకు తెలియజేస్తాను. రాయలసీమ జిల్లాల్లో కూడా రాబోయే వారం వరకు తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం బలహీనపడటంతో మన రాయలసీమలో ఇంతకాలంగా అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యాయి. కానీ ఇప్పుడు చాలా ప్రదేశాల్లో డ్రై వాతావరణం నెలకొనే అవకాశాలు కనిపిస్తుంది. అంటే పూర్తిగా వర్షాలు లేని పరిస్థితులు నెలకొనే అవకాశాలు సెప్టెంబర్ 10 వరకు సిచ్యువేషన్స్ మనకు రాయలసీమ మీద మరియు దక్షిణ తెలంగాణ మీదుగా, మధ్య తెలంగాణ మీదుగా, కోస్తాంధ్ర దక్షిణ భాగాలు, మధ్య భాగాల్లో తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ 10వ తేదీన బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం ఎటువైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది, తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ జిల్లాలపై మనకు సెప్టెంబర్ 10న ఏర్పడే అల్పపీడన ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. నేను మరలా వీడియోలో మళ్ళీ తెలియజేస్తాను. ఈ అల్పపీడనం మనకు ఒకవేళ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడితే మాత్రం మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం సెప్టెంబర్ 10 తర్వాత తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నది. ఎందుకంటే ఈ మోడల్స్ ECMWF model మనకు పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు ఉన్నాయని స్పష్టంగా చూపిస్తుంది. ఒకవేళ అదే జరిగితే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది అండి ఇవాల్టికున్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ Andhra Telangana weatherman.